ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సంకష్టహర గణపతి చతుర్థి వ్రతము జ్యేష్ఠమాసము. యస్య ప్రసాదాద్ గిరిరాజకన్యాః దేవేర్దదేహం పరమేశ్వరస్య తమాదిదేవం తరుణేందుచూడం నమామి సంకష్టహరం గణేశం. ఎవ్వని అనుగ్రహమున పార్వతీదేవి పరమశివుని అర్ధాంగి అయినదో అట్టి ఆదిదేవుడు బాలచంద్రుని కిరీటమును దాల్చిన వాడును కష్టములు తొలగించువాడును అగు గణేశ్వరునకు నమస్కారము. దమస్వసాప్రాప నలం నియేశం సీతాంచ రామో రఘువంశచంద్రః యస్సేవయా ధర్మసుతశ్చ రాజ్యం నమామి తం కష్టహరం గణేశం. ఎవరిని సేవించుటచే దమయంతి తన భర్తయగు నలుని, రఘువంశచంద్రుడగు శ్రీరాముడు సీతను, ధర్మరాజు రాజ్యమును పొందినారో అట్టి కష్టహరుడగు గణపతికి నమస్కారము. ఆధార చక్రాబ్జ కృతాధివాసం సహస్ర చక్రస్థిత ధీప్రకాశం ఆద్య ప్రపూజ్యం ప్రణతార్తినాశం నమామి సంకష్టహరం గణేశం. మూలాధార చక్రమందు సర్వదా అధివసించువాడును, సహస్రార చక్రమందున్న జ్ఞానమును ప్రకాశింపచేయువాడును, మొట్టమొదట పూజింపదగిన వాడును, తనకు నమస్కరించిన వారి బాధలను పోగొట్టువాడును అగు సంకష్టహర గణేశునకు నమస్కారము. ధ్యానేన గానేన కృతవ్రతేన యస్సేవితః పూరయతీష్టవాంఛాం తం పూర్ణకామం గురునాథరూపం నమామి సంకష్టహరం గణేశం. ధ్యానము చేతను, గానము చేతను, వ్రతమును ఆచరించుట చేతను ఏ దేవుడు పూజింతుడై కోరిన కోరికలను తీర్చుచున్నాడో అట్టి పూర్ణకాముడు గురుదేవ రూపుడు అగు సంకష్టహర గణపతికి నమస్కారము. వేదాంత వేద్యం సరదైత్య వంద్యం స్కందాగ్రజం భక్త దివౌక భూజాం లంబోదరం శంభుసుతం దయాళుం నమామి సంకష్టహరం గణేశం. ఉపనిషత్తులచే తెలియతగినవాడును, దేవతల చేతను రాక్షసుల చేతను నమస్కరింపదగినవాడును, కుమారస్వామికి అన్నయు భక్తుల పాలిటి కల్పవృక్షమైన వాడును, వేలాడుతున్న బొజ్జ కలవాడును అగు సంకష్టహర గణపతికి నమస్కరించుచున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పఠంతి భక్త్యా స్తుతిముత్తమాం ఏతే ప్రాప్నువంత్యాసు జయం ప్రమోదం భక్తించ ముక్తిం పరమార్థసిద్ధిం శ్రీవిఘ్నరాజస్య కృపావలోకై. ఉత్తమమైన ఈ సంకష్టహర గణపతి స్తోత్రమును భక్తితో పఠించువారు శ్రీ విఘ్నేశ్వరుని కృపాదృష్టి వలన జయమును, సంతోషమును, భక్తి, ముక్తి, పరమార్థ ఫలములను శీఘ్రముగా పొందెదరు.
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం లంబోదరాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం అకుధ్వజాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో విఘ్న ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే శక్తియుతాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం దశభుజాయ విద్మహే వల్లభేషాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీరస్తు. జ్యేష్ఠమాసం వ్రతకథ. అకువాహనాయ నమః. పార్వతీదేవి గణపతిని, గణపతి, జ్యేష్ఠమాసమున సంకష్టహర చతుర్థి వ్రతమును ఆచరించే విధానమును దాని ఫలములను వివరింపుము అని కోరగా గణపతి పార్వతీదేవితో, అమ్మ శ్రీమాత, జ్యేష్ఠమాసమున జ్యేష్ఠరాజుకు సంకష్టహర గణపతిని పూజించుట వలన సర్వ సౌభాగ్యములు చేకూరును. స్త్రీలు గణపతిని బిల్వ పత్రములతో పూజించి రక్త వస్త్రములతో అలంకరించి ఫలములను నివేదింపవలయను. ఈ నెలలో నన్ను అకువాహనుడుగా భావించి పూజింపవలయను. పూర్వము కృత ఈ విషయమై పురాణ ప్రసిద్ధమైన కథ గలదు, చెప్పెదను వినుము. పూర్వము కృతయుగమున వృధవు అను పేరుగల చక్రవర్తి కలడు. అతని రాజ్యమున దయాదేవుడు అను ఒక బ్రాహ్మణుడు ఉండెను. అతనికి నలుగురు కుమారులు కలరు. తగిన వయస్సు వచ్చిన తర్వాత వారు వివాహితులైరి. అంత పెద్ద కోడలు అత్తతో, అమ్మ, మా పుట్టినింట ప్రతి మాసమునను బహుళ చతుర్థి నాడు శ్రీ సంకటహర గణపతి వ్రతమును చేయుచుంటిని కనుక ఇక్కడను చేయుటకు నన్ను అనుమతింపుము అని అర్థించెను. ధనమదాంధురాలుగు అత్త, అమ్మాయి, మన ఇంట దారిద్ర్యము లేదు, సకల సంపదలు తులతూగుచున్నవి, హాయిగా అనుభవింపుము, ఈ వ్రతము చేయవలసిన అవసరమేమున్నది అని ఆమె కోరికను తిరస్కరించెను. కొన్నాళ్లకు పెద్ద కోడలు గర్భవతి అయి ఒక చక్కని మగ బిడ్డను ప్రసవించెను. ఆ బాలుడు పెరిగి పెద్దవాడై యుక్త వయస్కుడు కాగా యోగ్యమగు కన్యతో అతనికి వివాహము నిశ్చయించిరి. లగ్నకాలమున గణపతి పెండ్లి కొడుకుని అదృశ్యుని చేసెను. వరునికై సర్వత్రా వెదికి ఎల్లరూనూ నిరాశతో దిగులు చెందిరి. అంతటా వరుని తల్లి పెద్ద కోడలు అత్తతో, అత్త, నేను ఈ ఇంట సంకష్టహర గణపతి వ్రతమును చేయున చేయుననగా వలదంటివి నీవు. ఈ కారణముననే గణపతి కోపించి పెండ్లి పీటలపై నన్ను ఉన్న నా కుమారుణ్ణి అదృశ్యుని చేసెను. అదంతయు ఆ స్వామి మహిమే అని బోరున విలపించెను. అత్త పరిస్థితిని గమనించి కోడలి మాట విని కోడలితో కూడి శ్రీ సంకష్టహర గణపతి వ్రతమును ప్రతి మాసమున ఆచరింపసాగెను. కొన్నాళ్లకు ఒకనాడు వ్రత సమయమున ఒక భిక్షకుడు రాగా అతనికి అతి మర్యాదలు గావించి భోజనము పెట్టిరి. అందులకు సంతసించి ఆ భిక్షకుడు, అమ్మా, మీరు కోరిన వరమిచ్చెదను, అర్థింపుడు అనినంత ఆ కోడలు, మహాత్మా, పెండి పీ పెండ్లి పీటలపై మాయమైన నా కుమారుని రప్పించి నా మనోవ్యధను తీర్చుము అని ప్రార్థించగా అతడు కరుణించి, మీ కుమారుడు శీఘ్రముగా రాగలడు, బాధపడవలదు.
అని చెప్పి వారు చూచుచుండగానే అదృశ్యుడయ్యెను. ఆ ఇరువురు ఇదంతయు ఆ గణపతి దేవుని అనుగ్రహమే అని ఆశ్చర్యపడిరి. అతడు అట్లు వెళ్ళిన పిదప అడవిలో ఒంటరిగా తిరుగుచున్నాడని ఒక బ్రాహ్మణ యువకుడిని తీసుకుని వచ్చి పురప్రజలు చూపగా వారు ఇతడు నా ఆనాడు కళ్యాణ మండపమున అదృశ్యుడైన బ్రాహ్మణ వరుడే అని నిశ్చయించి వారికి వార్త తెలిపిరి. తల్లిదండ్రులు పెద్దలు వచ్చి చూచి తమవాడే అని గుర్తించి అతనిని పిలుచుకుని వచ్చి పిలుచుకుని వచ్చిన వ్యక్తిని ప్రశ్ని ప్రశంసించి అతనికి నూతన వస్త్రములను నూతన వస్త్రములను ఆభరణములను గోవును ఇచ్చి కృతజ్ఞతలు తెలిపిరి. పిదప ఎల్లరూను గణపతి దేవుని మహిమను కొనియాడిరి. అంతటా కన్యాదాతకు ఈ వార్త తెలిసి వారిని రప్పించి ఒక శుభముహూర్తమున మునుపటి కళ్యాణ మంటపముననే శాస్త్రోక్తముగా వివాహము గావించిరి. నాటి నుండి ఇతని భార్యయు ప్రతిమాసమునను శ్రీ సంకష్టహర చతుర్థి వ్రతమును భక్తి శ్రద్ధలతో భర్తతో కూడి ఆచరించుచు ఉత్తమ సుఖములతో దీర్ఘ సుమంగళి అయి వర్ధిల్లిరి. కనుక తల్లి, ఈ వ్రతమును సకల వాంఛలను సిద్ధింపచేయును, విఘ్నములను నివారించును. నీవును ఈ వ్రతము ఆచరించి శివానుగ్రహము పొందుము అని వివరించెను. ఇట్లు శ్రీకృష్ణ యుధిష్ఠిర సంవాదాత్మకమైన శ్రీ సంకష్టహర చతుర్థి వ్రతమును జ్యేష్ఠమాస వ్రతకథ సమాప్తము. శ్రీ మహాగణపతి ప్రసాద సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం మనీత్యం ఆయుఃకామాసిద్ధే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం లంబోదరం పంచపంచషష్టం విక్రమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథా త్వం నవమం ఫాలచంద్రం చ దశమం వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠే నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే జపేత్ గణపతి స్తోత్రం షడ్మిన్ మాసే ఫలం లభేత్. సంవత్సరేణ సిద్ధించ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. ఇతి శ్రీ నారదపురాణే సంకటనాశన గణేశ స్తోత్రం సంపూర్ణం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.